హాయ్ అండి, మన ఛానల్కి మంచి పేరు తెచ్చిన Krishna Mukunda Murari hand cutting stitching మళ్ళీ మనకి ఆర్డర్ అయితే వచ్చిందండి. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ పెట్టిన కొత్తలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చెప్పాను. ఎంతమంది అంటే చాలామంది మనకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఎవరు చెప్పినా కూడా అర్థం కాలేదు, మీరు ఒక్క వీడియోతో చాలా బాగా వివరంగా చెప్పారని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు తగ్గేదేలే అంటూ ముందుకైతే తీసుకొచ్చారు మన ఛానల్ని. అంత మంచి పేరు తెచ్చిన ఈ మోడల్ హ్యాండ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో మరోసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలోంచి ఒక 10 ఇంచెస్ అంటే మీకు హ్యాండ్ హైట్లో పఫ్ కోసం అయితే ఈ శారీలో ఉన్న క్లాత్ని వాడతామన్నమాట. హైట్ ఎంత కావాలో ఖర్చులతో కలిపి కట్ చేసుకుని నేను 10 ఇంచులు వెడల్పుతో అయితే కట్ చేశానండి. పొడుగంటారా, చీర ఎంతైతే పొడుగుంటుందో అంతా వస్తుంది. అయితే ఫస్ట్ వచ్చేసి మీరు ఇలాగా ఒక పేపర్ అయితే తీసుకోండి. పేపర్ కటింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందండి, లేదంటే మీకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో నేనైతే ఎంత పొడుగు కావాలో అంత పేపర్ అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా వెడల్పు కూడా ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 మీద 2 గీతలు. ఆర్మ్ లూజు హైటు అంటే మనకి పైన పఫ్ కూడా వస్తుంది అనమాట. సో అన్నిటికి సరిపోయేటట్టు మీరైతే పేపర్ అయితే తీసుకోండి. నా దగ్గర అయితే ప్లెయిన్ పేపర్ దొరకలేదండి, అందుకని ఇలాగా కొంచెం న్యూస్ పేపర్ మీద అయితే చూపిస్తున్నాను. నేను చెప్పేది వినండి, మీకు బాగా అర్థమవుతుంది. సో నేను చెప్పినట్టు కట్ చేయండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా పాపులర్ అయిన వీడియో అంటే ఇదొకటే. 16 లక్షల మంది పైగా చూశారండి ఈ వీడియోని. చాలామంది ట్రై చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసిన వాళ్ళు మళ్ళీ చూడలేదండి, ఎందుకంటే ఫస్ట్ టైమే సక్సెస్ అయిపోయారనమాట. వాళ్ళే పర్సనల్గా నాకు మెసేజ్ కూడా చేశారు. అయితే ఇప్పుడు చూడండి, నేనైతే ఇలా పేపర్ తీసుకున్నాను, సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఒక హ్యాండ్ కట్ చేసుకుంటే సరిపోతుంది, రెండో హ్యాండ్ మళ్ళీ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేయండి. ఖర్చు కోసం ఏమీ ఎగస్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. పైన పఫ్ హ్యాండ్స్ పెడతాం కదా, కొంచెం కిందకి దిగుతుంది అనమాట. అందుకనే నేను హ్యాండ్ హైట్ యాసిడ్గా పెట్టేస్తున్నాను, ఖర్చులు ఏం అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ 7 మీద 2 గీతలు కదా, చంక డౌన్ 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంటే 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత క్రాస్గా ఆర్మ్ లూజ్ అనేది 7 మీద 2 గీతలు తీసుకోండి. తీసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా నాకైతే 4.5 ఇంచుల వరకు అయితే వచ్చింది. 4.5 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచు. వీటిని కలుపుకుంటూ ఫ్రీ హ్యాండ్ తోటి హ్యాండ్ కరువు, ఒక హాఫ్ ఇంచు లోతుతోటి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు. ఇప్పుడు లోతు అయితే ఇప్పుడు కట్ చేయండి. నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం తీస్తాను. నేను పఫ్ కోసం 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పు తీసుకుని ఇలా షేప్ అనేది తిప్పేస్తాను అనమాట. ఓకేనా? మనం పఫ్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అదే ఇలా కరువు తిప్పేసుకోవాలి. నేను పఫ్ ఇవ్వడానికి 2 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ బ్లౌజ్లోంచి అంటే మనకి శారీలోంచి క్లాత్ అయితే కట్ చేయాల్సి వస్తుంది, శారీ చిన్నగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి హైట్ వచ్చేసి 2 ఇంచులు, వెడల్పు వచ్చేసి 2 ఇంచులు పఫ్ కోసం అనమాట. చూడండి ఇక్కడ టక్ ఇచ్చేసుకోండి.
ఒక 4 వస్తాయండి, అటు ఒక 3 ఇటు ఒక 3, మొత్తానికి 6 వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీడియోని స్కిప్ చేయకండి. కింద మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని 3.5 ఇంచులకు మార్కింగ్ వేశాను. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1.5 ఇంచులకు మార్కింగ్ వేశాను. ఇప్పుడు క్రాస్గా లైన్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? కింద నుంచి 3.5, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1.5, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోండి. పైన ఉన్నదేమో శారీలోంచి వచ్చిన పీసు, కింద ఉన్నదేమో బ్లౌజ్ పీసు. కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ దీన్ని జాయిన్ చేసి కుట్టాలండి. అందుకనే నేను పేపర్ మీద కట్ చేశాను. జాయిన్ చేసి కుట్టడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టుకుని మనం ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి, లైనింగ్ అయితే నేను రెండింటికి ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే గ్రీన్ కలరే ఉంది. కొన్ని ఏమో ఆపోజిట్ కలర్లు ఉంటాయి, అప్పుడు దేనికి దానికి సపరేట్గా లైనింగ్ తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద కరెక్ట్గా వేసుకోండి మార్కింగ్ అనేది. ఈ వి షేప్ ఉంది కదా, వి షేప్ దగ్గర మాత్రం కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం మళ్ళీ జాయిన్ చేయాలి కదా, దాని ఖర్చు కోసం అనమాట. అందుకనే పేపర్ మీద కట్ చేసాం మనం. పేపర్ మీద కట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఖర్చు కోసం. చూడండి, నాకైతే ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఈ ఖర్చు కోసం మాత్రమే పేపర్ కటింగ్, వేరే దానికోసం అవసరమే లేదు. కానీ ఖర్చుతో కలిపి కూడా కటింగ్ చేయొచ్చు, కానీ కొత్త వారికి ఇబ్బంది అవుతుంది. అందుకని నేనైతే ఇలాగ పేపర్ మీద కటింగ్ చేశాను అనమాట. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకొక పార్ట్. ఈ పార్ట్ వచ్చేసి శారీలోంచి కట్ చేసిన పీస్ అనమాట. సో ఇలా పెడితే మీకు క్లాత్ వేస్ట్ అయిపోతుందండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని దీనికి కూడా ఖర్చు కావాలండి, దీన్ని కూడా జాయింట్ వేస్తాం కదా, ఖర్చు కావాలన్నమాట. ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఒక హాఫ్ ఇంచు అలా, మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంత. సో మిగతా చోట అవసరం లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇది పఫ్ కోసం తీసుకున్న కట్ అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఖర్చులతో కలిపి కటింగ్ చేస్తాం. ఇక చిన్న టక్ ఇచ్చేసేసుకోండి. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ పఫ్ హ్యాండ్ దగ్గర కర్వ్ షేప్ అనేది బాగా రావాలండి. ఓకేనా? మరి ఎక్కువ పఫ్ పెట్టేసుకోకండి, మనకి క్లాత్ సరిపోదు. లేదాక మేము కొంచెం లావుగా ఉంటాం, మాకు శారీలోంచి కట్ చేస్తే మాకు శారీ తక్కువ అయిపోతుంది అనుకుంటే బయట నుంచి ఏదైనా ప్లెయిన్ క్లాత్ అయినా సేమ్ కలరు, లేదంటే ఇలాగ ప్రింటెడ్ క్లాత్ అయినా తెప్పించుకోండి. ఒక పావు మీటర్ అయితే, పావు మీటర్ కంటే తక్కువ ఇవ్వరు కదా వాళ్ళు, పావు మీటర్ అయితే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఈ పీసు శారీ నుంచి కట్ చేశాను. కట్ చేసిన పీస్ని మనకి పొడుగు శారీ ఎంత ఉందో అంత వస్తుందండి. పొడుగుతో మనకి సంబంధం లేదు, హైట్ సంబంధం అనమాట. హైట్ ఒకటే మనకి పఫ్ ఎంత తీసుకుంటున్నామో అంత కావాలి. అందుకు నేను 10 ఇంచెస్ కట్ చేసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ అయితేనే బాగుంటాయండి, లేదంటే అస్సలు బాగోవు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం ఎక్కువే ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే పోగులు ఏమైనా బయటకు వచ్చేస్తే ఇబ్బంది అవుతుంది మనకి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ ఉంది కదా, దీంట్లోంచి హ్యాండ్ కటింగ్ చేయాలి. ఇంకా నేను బాడీ పార్ట్ కట్ చేయలేదు. కట్ చేసిన తర్వాత నేను front back shape belt cut చేసిన తర్వాత అప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను. సరిపోతుందిలేండి, హ్యాండ్కి బాగానే సరిపోతుంది. బాగా జారిపోయే క్లాత్ అనమాట. అయినా సరే చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అనేది. సో గమ్ పెట్టేసి జాయిన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. మీరు మాత్రం మిషన్ మీద కుట్టకండి, గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఇదిగోండి, గమ్ పెట్టి జాయిన్ చేశాను నేను. నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను, గోల్డ్ పైపింగ్ వేద్దామని చెప్పేసి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. వీ షేప్ దగ్గర ఇలా రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలండి. ఇక్కడ కొంచెం కట్ ఇవ్వండి, ఓకేనా? ఎందుకంటే అక్కడ వీ షేప్ అనేది సరిగ్గా రాదనమాట. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక చిన్న చిన్నగా టక్కు పెట్టుకోండి వీ షేప్ దగ్గర. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్, ఓకేనా? చాలా సింపుల్గానే ఉంటుంది, మీరేం కష్టపడక్కర్లేదు. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. Body part cutting stitching next వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా అనమాట, ఓకేనా? ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది కదా. ఇక్కడ వీ షేప్ ఉంది కదా, ఇక్కడ మన వైపుకు ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఉల్టా వైపుకి చేసుకోకూడదు, మన వైపుకి చేసుకుంటే సీదా వైపుకి అడుగు భాగంలో మనకి ఇలాగ ఖర్చు అనేది కనిపించదు, ఇదంతా లోపలికే వెళ్ళిపోతుంది మన వైపుకి వీ షేప్ దగ్గర, ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా కిందున్న వీ షేపు పైనున్న వీ షేపు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఒక పిన్ను పెట్టేసుకోండి, మీకు ఇబ్బందిగా ఉంటే ఒక పిన్ను పెట్టేసుకుని కదలకుండా వీ షేప్ దగ్గర అప్పుడు కుట్టండి. నాకంటే చాలా బ్లౌజులు కుట్టానండి ఒకప్పుడు, నా దగ్గరే కుట్టించుకునేవాళ్ళు మా వాళ్ళైతే, చెప్పాలంటే బొట్టికి కూడా వెళ్ళేవారు కాదనమాట, అంత బాగా సెట్ అయ్యేవి. ఇలా చక్కగా పెట్టేసుకుని సూదిని కిందకి దింపి మళ్ళీ ఇలా ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, లేదంటే పైకి ఎత్తినట్టు వస్తుంది. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాలే చూసారా, అలా ఉంటుందన్నమాట. మనం ఎక్కడ ఖర్చు పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ తగ్గించుకోవాలో అక్కడ తగ్గించుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు పఫ్ పెడదాము, ఓకేనా? చాలా సింపులే. మనం ఎంత పెట్టాము, 2 ఇంచులు వెడల్పు 2 ఇంచులు పొడుగు పెట్టాం కదా, ఈ డాట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మిడిల్ డాట్ వరకు మన వైపుకు ఫ్రిల్స్ పెట్టాలండి. ఇలాగ చిన్న చిన్నగా ఎన్ని వచ్చినాయి, 2 3 4 వరకు వస్తాయి దగ్గర దగ్గర.
మళ్ళీ పాదం వైపుకి, మధ్యలోకి రాగానే పాదం వైపుకి, సగం వరకు మన వైపుకి, సగం వైపు పాదం వైపుకి. ఈ పాదం వైపు పెట్టేటప్పుడు చేత్తోనే పెట్టండి, ఆ పిన్నుతో పెడితే రాదు. ఓకేనా? చేత్తో అయితే బాగా వస్తుంది. అంతే, అయిపోయింది. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. చాలామంది లోతు తీసుకున్నా పర్లేదు, తీసుకోకపోయినా పర్లేదు అంటారు, కానీ నేను తీస్తానండి. కుట్టేటప్పుడు తీస్తాను, కటింగ్ చేసేటప్పుడు తీయను. కుట్టేటప్పుడు తీసుకుంటేనే మీకు మంచిదండి, లేదంటే మీకు అటు ఇటు అయిపోయిందంటే పాడైపోతుంది. ఇది మిడిల్ పాయింట్ అండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి ఇది వస్తుంది అనమాట. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత వరకు, అంటే ఒక హాఫ్ ఇంచు కొంచెం వరకు ఇలాగా కరువు తిప్పేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్ అయిపోతుంది. ఒక స్టిచ్ వేసుకుని కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, నాకు అతుకులు పడ్డాయండి సైడ్కి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఓకేనా? ఎప్పుడైనా హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసినప్పుడు సగం నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలి. చాలాసార్లు చెప్పాను, సగం నుంచి స్టార్ట్ చేసి మన వైపుకి, తర్వాత అవతల వైపు కుట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. అసలు ఆ ఫ్రంట్ పార్ట్లో ముడత అనేది రాదండి. ఇది నా సైజే కానీ కస్టమర్ది అనమాట, అందుకు నేను వేసుకోవట్లేదు. వాళ్ళు వేసుకోమంటేనే వేసుకుంటాను కానీ నేను వేసుకోవట్లేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే, ఇక్కడ కింద నాకు బార్డర్ ఏం రాలేదండి, అందుకని చెప్పేసి నేను స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుని పైపింగ్ క్లాత్ని, టిష్యూ క్లాత్ అనమాట, ఇలాగ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇలా స్ట్రేట్గా వచ్చేయాలి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చాలా మంచి పేరు తెచ్చిందండి మన ఛానల్కి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. చాలా సింపుల్గా చూపించారు. అసలు ఎన్ని వీడియోస్ చూసినా కూడా అర్థం కాలేదు. మీ వీడియో చూడగానే ఒక్కసారి చూడగానే అర్థమైందని చెప్పేసి ఎంతమంది కామెంట్ చేశారంటే, 1 ఇయర్ బ్యాక్ నుంచి నేను ఇలాంటి వీడియోస్ అన్నీ పెడుతున్నానండి. అంటే 1 ఇయర్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను. ఆ తర్వాత చాలా చాలా బ్లౌజులు అయితే మనకు వచ్చాయి. ఆ వీడియో చూసిన తర్వాత కూడా చాలామంది మనకి కుట్టిమని కూడా పర్సనల్గా కూడా అడిగారు. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అయితే చేయకూడదు. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా చూపించేస్తాను. బ్యాక్ పార్ట్ నుంచి చేయాలి కదా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు కొంచెం కరువు తిప్పాలండి, ఎందుకంటే పఫ్ పెట్టాం కదా, లూజ్ వస్తుంది అనమాట. అలా లూజ్ రాకుండా మంచిగా మీరు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక స్టిచ్, అది ఒక మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ అనేది వేసుకున్న తర్వాత రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాము. నడుము దగ్గర కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా చక్కగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలాగా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఇంకొక స్టిచ్, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా తిన్నగా వచ్చేసేయండి. Body part cutting stitching next వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి కార్నర్కి ఒక కుట్టు వేసేసేయండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిసే చోట విడిపోకుండా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా hand loose, arm loose last వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. నేను సైడ్కి ఇలా కార్నర్కి కుట్టు వేస్తాను, అదే హ్యాండ్ దగ్గర చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రేట్గా ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇంకో కూడా స్టిచ్ వేసేసేయండి కార్నర్కి. అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కొంచెం హ్యాండ్ దగ్గర పడలేదు సరిగ్గా. మూడో కుట్టు, మూడో స్టిచ్ కూడా వేసేసుకోండి ఇలాగ స్ట్రైట్గా ఇలాగా. ఇక్కడ లాస్ట్కి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కార్నర్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా కట్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు కొంచెం మనం క్రాస్ అనేది స్టిచ్చింగ్ చేయాలన్నమాట. క్రాస్గా నేను చూపిస్తాను చూడండి. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి కొంచెం ఒక పాదం ఇంచ్ అంతా, ఎందుకంటే పఫ్ హ్యాండ్ అది కదా, ఇక టై లూజ్గా వచ్చేస్తుంది, లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. అలా లూజ్గా రాకుండా కొంచెం నీట్గా ఉంటుంది. ఈ హ్యాండ్ కూడా అంతేనండి. ఈ హ్యాండ్ కూడా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి కొంచెం ఇలాగ కర్వ్ అనేది ఆర్మ్ లూజ్లోకి కలిపేసుకోవాలి. ఓకేనా? అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.